హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. కొత్తగా రస్కులతోటి గులాబ్ జామ్ ట్రై చేశాను. ఎలా వస్తాయి అనుకున్నాను కానండి, బాగానే వచ్చినాయి. మనం రెగ్యులర్గా వాడే గులాబ్ జామ్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ టేస్టే ఉంది. చాలా బాగున్నాయి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? రస్కులండి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటాయి. ఈ రస్కులు నేను పది తీసుకున్నాను. ఇప్పుడు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాము. కప్పు షుగర్ తీసుకున్నాను. ఇందులోకి కప్పు వాటర్ పోసుకోవాలి. కప్పు షుగర్కి కప్పు వాటర్ సరిపోతుందండి. ఇప్పుడు ఈ సిరప్ని ఒక ఐదు నిమిషాలు కరిగించాలి. లైట్ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన పాకమే ఇది. ఇందులో ఒక ఐదు నాలుగు యాలకులు వేసి చిటికెడు సాఫ్రాన్ వేస్తే సిరప్ కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా అలాగే చాలా బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది. సాఫ్రాన్ ఉంటే మాత్రం వేసుకోండి కొంచెం. ఇప్పుడు రెండు మూడు చుక్కలు నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం పిండటం వల్ల సిరప్ తిక్కుగా అవ్వకుండా ఉంటుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకుని ఈ సిరప్ చల్లారకుండా ఉండటం కోసం మూత పెట్టేసేసుకుని ఇప్పుడు ఈ సిరప్ను పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో రస్కులు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకి గులాబ్ జాములు చాలా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, మనం చేత్తో పట్టుకుని చూస్తే పిండి ఇంత సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇందులో మిల్క్ పౌడర్ ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేస్తే బాగుంటుంది, చాలా సాఫ్ట్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చిటికెడు బేకింగ్ సోడా వేసి కాచి చల్లార్చిన పాలండివి స్పూన్తోనే పోసుకోవాలి. ఒకేసారి పోస్తే పిండి లూజ్ అవుతుంది, అందుకనే స్పూన్తోనే కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. చూడండి, ఇలా చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇంత సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజ్ చేసుకుంటే చూడటానికి బాగుంటాయి. చూడండి, ఈ సైజ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలాగే అన్నీ చేసుకోవాలి. అన్నీ ఒకటే సైజ్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వనివ్వకూడదు, మీడియంగా హీట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బాల్స్ని ఒక్కొక్కటి వేసేసుకోవటమే. రస్కులతో ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నానండి, ఎలా వస్తాయో చూడాలి. ఇలా స్టవ్ మీడియంలో పెట్టుకునే వేయించుకోవాలి, అప్పుడే లోపల వరకు వేగుతాయి. వేయగానే మనం కలపకూడదు. చూడండి, వాటంతట అవే ఇలా ఆయిల్లో నుంచి పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు కలుపుకోవాలి.
ఈ కలర్ వస్తే సరిపోతుందండి. లైట్గా క్రాక్ ఇచ్చినవి నేను ఫస్ట్ టైమే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఈ ప్రిపేర్ చేసుకున్న ఈ లడ్డూల్ని షుగర్ సిరప్లో వేసేసుకొని మూత పెట్టేసి ఒక రెండు గంటల పాటు వదిలేసేయండి. ఈ సిరప్ అంతా బాగా పీల్చుకుంటాయి. చూడండి, రెండు గంటల తర్వాత సిరప్ బాగా పీల్చుకున్నాయి. చూడటానికే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను టేస్ట్ చేసిన తర్వాతే బాగుందన్న తర్వాతే మీకు ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రస్కులతోటి గులాబ్ జామ్ మీకు కూడా నచ్చింది కాదు, అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.